Hello students, welcome to Ali Academy. This is Doctor Ali, Polity fame, Hyderabad. ఒక హాట్ కేక్ లాంటి కరెంట్ పాలిటీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఖచ్చితంగా జాబ్ కొట్టాలనేటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఒక సబ్జెక్ట్ని ఎలా విశ్లేషించాలి, ఎలా విశ్లేషిస్తే విశ్లేషిస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అనేటువంటి వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసు, ఈరోజు అనగా పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదున భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నలుగురిని రాజ్యసభకు నామినేట్ చేయడం జరిగింది. ఈ నలుగురు నామినేట్ అయినటువంటి వాళ్ళు పేర్లు చెప్పడానికి కేవలం ఒక ముప్పై సెకండ్లు సరిపోతుంది. కానీ ఒక సబ్జెక్ట్ని ఏ రకంగా విశ్లేషిస్తే మనకు ఉద్యోగం అనేటువంటిది అనివార్యంగా వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ కోసమే ఈ వీడియోని చాలా వివరణాత్మకంగా ఎలాంటి ప్రశ్నలు గతంలో వచ్చాయి వాటన్నింటిని బేరీ చేసుకొని ఈ యొక్క వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి స్కిప్ కొట్టకుండా పూర్తిగా వీడియో వినేటువంటి ప్రయత్నం చేయండి. వివరాల్లోకి వెళ్దాం. ఇందాకే చెప్పినట్టు రాజ్యసభకు నలుగురిని ఈరోజు నామినేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం రాసేటువంటి పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మార్కు సాధించాలంటే ఎట్లాంటి అవగాహన ఉండాలి చూద్దాం. ముందు మనకు కావాల్సింది ఏంటి అంటే ఈ నలుగురు పేర్లు. ఎందుకు ఈ మధ్య కాలంలో రాజ్యసభకు నామినేట్ అయినటువంటి వారిని సరైన వాళ్ళని గుర్తించండి, సరికాని వారిని గుర్తించండి. ఇలాంటి క్వశ్చన్ మన ముందుకు వస్తే చేయడానికి ఈ నలుగురు పేర్లు కావాలి. ఈ నలుగురు ఒకటి హర్షవర్ధన్ షింగ్లా, రెండు ఉజ్వల్ నికమ్, మూడు సదానందన్ మాస్టర్, నాలుగు మీనాక్షి జైన్. ఒక్కసారి చూడండి. నంబర్ వన్ హర్షవర్ధన్ హర్షవర్ధన్ షింగ్లా ఇతని పూర్తి పేరు. రెండు ఉజ్వల్ ఉజ్వల్ నికామ్ ఇతని పూర్తి పేరు. మూడు సదానందన్ సదానందన్ మాస్టర్ ఇతని పేరు. నాలుగు అండి మీనాక్షి జైన్ మీనాక్షి జైన్. ఈ నలుగురిని రాజ్యసభకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు నామినేట్ చేయడం జరిగింది. సహజంగా అభ్యర్థులు ఏం చేస్తారంటే ఇలాంటి కరెంట్ ఇష్యూస్ని ఈ నాలుగు పేర్లు తెలుసుకుంటారు. ఆ డేట్ పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు అని గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అని గుర్తుపెట్టుకుంటారు. నేను తప్పు పట్టట్లా.
మీ విచక్షణ మీకు నచ్చినట్టు గుర్తుపెట్టుకోవచ్చు. కానీ ఉద్యోగం సాధించాలంటే ఇలాంటి అవగాహన సరిపోదు, మీకు ఇన్డెప్త్ నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ ఎట్లొస్తుంది అనుకున్నప్పుడు ఈ నలుగురితో పాటు మనకు ఉండాల్సిన అవగాహన, ఈ నలుగు పేర్లతో పాటు ఈ నలుగురు ఏ రాష్ట్రాలకు చెందినవారు, ఆ రాష్ట్రం పేరు కూడా కావాలి. ఎందుకో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి తెలంగాణ గ్రూప్ టూ త్రీలో వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్, రాజ్యసభకు నామినేట్ అయినటువంటి వ్యక్తి రాష్ట్రం పేరు అడిగాడు, ఒక్కసారి చెక్ చేయండి. అంతేకాదు, ఈ నలుగురిలో మహిళ ఎవరు మీకు తెలుసా? నలుగురిలో మహిళ ఎందుకు తె చెప్పుకో ఎందుకు తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే, వీళ్ళకంటే ముందు రాజ్యసభకు చివరిసారిగా నామినేట్ అయింది మహిళనే. ఆ మహిళ గురించే, సుధామూర్తి గురించే తెలంగాణ గ్రూప్ టూ త్రీలో కూడా క్వశ్చన్ వచ్చింది. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అందుకే నాన్న, ఈ నలుగురిలో ఎవరు మహిళ, వీళ్ళు ఏ రాష్ట్రానికి చెందినవారు, ఏ రంగంలో ప్రావీణ్యం మూలంగా వీళ్లకు రాజ్యసభకు నామినేట్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ హర్షవర్ధన్ అని చెప్తున్నాను కదా, ఇతను మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి, రైట్? అలాగే ఉజ్వల్ ఎవరైతే నికామ్ ఉన్నారో ఇతను కూడా మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. అలాగే ఇక్కడ సదానందన్ మాస్టర్ వచ్చేసి కేరళకు చెందినటువంటి వ్యక్తి. అలాగే మీనాక్షి ఎవరైతే జైన్ ఉన్నారో ఈవిడ ఢిల్లీకి చెందినటువంటి వారు. ఇగో ఈమెనే మహిళ, ఈమెనే మహిళ. అంటే ఈ నలుగురిలో ఒకరు మహిళ, ముగ్గురు పురుషులు. అయితే ఈ నలుగురు పేర్లతో పాటు నాలుగు రాష్ట్రాలతో పాటు వీళ్ళు ఏ రంగానికి చెందినటువంటి వారు, ఏ రంగంలో ప్రావీణ్యం మూలంగా వీళ్ళు రాజ్యసభకు నామినేట్ అయ్యారు. చూడండి, ఇక్కడ వీళ్ళు వ్యక్తిగతంగా విదేశీ రాయబారిగా పనిచేశారా, కేసులు వాదించారా, రాజకీయ నాయకుల, ఇవన్నీ పక్కన పెట్టేస్తే రాష్ట్రపతి గారు మాత్రం ఏ దృష్ట్యా వీళ్లకు రాజ్యసభకు నామినేట్ చేశారు అని మీరు గమనిస్తే కనుక, ఇగో హర్షవర్ధన్ గారు ఇతను సోషల్ వర్క్ అంటే సామాజిక సేవ ప్రావీణ్యానికి గాను నామినేట్ కావడం జరిగింది. నెక్స్ట్ ఉజ్వల్ గారు వచ్చేసి లా, ఇతను న్యాయరంగంలో కోవిదుడు కాబట్టి లా దృష్ట్యా, న్యాయరంగంలో ప్రావీణ్యం దృష్ట్యా ఇతను లా అంటే ఇతను నామినేట్ కావడం జరిగింది. ఇక సదానందన్ మాస్టర్ కూడా సోషల్ వర్క్, అలాగే మీనాక్షి జైన్ కూడా సోషల్ వర్క్ అంటే సామాజిక సేవ. అంటే ఈరోజు నామినేట్ అయినటువంటి నలుగురిలో ఒక్కరు ఉజ్వల్ మాత్రమే న్యాయరంగానికి చెందిన వారు, మిగతా ముగ్గురిని కూడా సోషల్ వర్క్ అంటే సామాజిక సేవకు గాను నామినేట్ అయ్యారు.
నేను చెప్పే మీకు ఇన్ఫర్మేషన్ అఫీషియల్ రాష్ట్రపతి గారు విడుదల చేసినటువంటి డాక్యుమెంట్, ఆ వెబ్సైట్ ద్వారా తీసుకున్నటువంటి సమాచారాన్ని మీకు ఇస్తున్నాను. వ్యక్తిగతంగా వాళ్ళు ఏ రంగంలో ప్రావీణ్యమునో నాకు అక్కర్లేదు, బట్ భారత రాష్ట్రపతి ఏ ప్రావీణ్యానికి కానీ ఇచ్చారంటే నలుగురిట్లో ముగ్గురు సామాజిక సేవ అండి, ఒకరు మనకు న్యాయ రంగంలో ప్రావీణ్యానికి కానీ ఇచ్చారని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇంతకీ వీళ్లకు నామినేట్ చేసింది ఎవరు అనుకున్నప్పుడు ఒక్కసారి చూడండి. వీళ్ళ నామినేట్ చేసింది ఎవరంటే చూడండి సార్, ఇక్కడ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు నామినేట్ చేశారు. అయితే మరి నామినేట్ చేస్తే ఏ ఆర్టికల్ ప్రకారం నామినేట్ చేశారంటే ఎనభై సబ్ క్లాస్ త్రీ ప్రకారం నామినేట్ చేశారు. ఎయిటీ సబ్ క్లాస్ త్రీ ప్రకారం నామినేట్ చేశారు. అలాగే ఇలా నామినేట్ కావాలంటే ఏ రంగాల్లో ప్రావీణ్యం కలిగి ఉండాలి సార్ అంటే శాస్త్ర, సాంకేతిక, కళ, సాహిత్య, సామాజిక సేవా రంగాల్లో ప్రావీణ్యం కలిగినటువంటి వారిని రాష్ట్రపతి గారు రాజ్యసభకు నామినేట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాస్తవంగా వీళ్ళ సంఖ్య పన్నెండు. మొత్తం రాజ్యసభలో నామినేట్ ఎంతమంది ఉంటారంటే పన్నెండు. మరి ఇప్పుడు ఎందుకు నలుగురిని మాత్రమే నామినేట్ చేశారంటే చెప్పండి, ఆల్రెడీ ఎనిమిది మంది ఉన్నారు, నాలుగు ఖాళీలు ఉన్నాయి గత వన్ ఇయర్ నుంచి. పోయిన సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి ఇగో జూలై వచ్చింది, నాలుగు ఖాళీలు ఉంటే ఆ నాలుగు ఖాళీలు ఇప్పుడు భర్తీ చేశారు. దీని మూలంగా ఇగో ఎనిమిది ఉండే నలుగురు వచ్చారు, మొత్తం ఎంతైందయ్యా అంటే పన్నెండు మంది అయ్యారు. ఇప్పుడు పన్నెండు మంది ఫుల్ ఫ్లెడ్జ్గా నామినేట్ అయిపోయారు. ఓకే, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేశారు. Under eighty sub clause three అని చెప్పాం. అలాగే మొత్తం పన్నెండు ఉంటారు, ప్రస్తుతం నాలుగు వచ్చారు, గతంలో ఎనిమిది మంది మొత్తం వచ్చారు. అయితే ఈ నామినేట్ చేసేటువంటి విధానం ఉంది కదా, దీన్ని మనం కనిపెట్టామా లేక ఎక్కడి నుంచో అప్పు తీసుకున్నామా? My dear competitive aspirants, ఈ రాజ్యసభకు ఈ యొక్క పన్నెండు మందిని ఎవరైతే శాస్త్ర, సాంకేతిక, కళా, సాహిత్య, సామాజిక సేవా రంగాల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారో వాళ్ళని నామినేట్ చేసేటువంటి అంశం మనం కనిపెట్టలేకపోయాం. ఎస్, మనం అప్పు తీసుకున్నాం. ఇంతకు ఎక్కడి నుంచి అప్పు తీసుకున్నామంటే అప్పుడు చెప్పండి, దీన్ని మనము ఐర్లాండ్ అనేటువంటి దేశం నుంచి తీసుకున్నాం. ఎస్, మీరు విన్నది నిజమే, ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. ఇప్పుడు కొద్దిమంది నాకు కామెంట్ పెడతారు ఏమని అంటే, సార్ తప్పు చెప్తున్నారు, మేము దక్షిణాఫ్రికా అనుకున్నాం సార్, దక్షిణాఫ్రికా కొన్ని పుస్తకాలు ఉన్నాయి అని చెప్పి అంటారు. నేను దక్షిణాఫ్రికాను కూడా తప్పు పట్టను, కాకపోతే క్వశ్చన్ని బట్టి ఆన్సర్ చేయండి అని మాత్రమే నేను అప్పీల్ చేస్తున్నాను. అక్కడ క్వశ్చన్ని చదవండి, ఎప్పుడు దక్షిణాఫ్రికా పెట్టాలి, ఎప్పుడు ఐర్లాండ్ పెట్టాలి అనుకున్నప్పుడు రాజ్యసభకు నామినేట్ చేసే విధానాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామంటే you should be answer Ireland. అలా కాకుండా రాజ్యసభకు ఎన్నిక విధానం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే you should be answer at the time South Africa, దక్షిణాఫ్రికా. చూడండి, ఎన్నిక నామినేట్ కు జమీన్ ఆస్మాన్ కా ఫరక్ ఉంది సార్, భూమికి ఆకాశానికి ఉన్న తేడా ఉంది సార్. నామినేట్ అంటే నువ్వు ఖచ్చితంగా ఐర్లాండ్ నుంచి తీసుకున్నామని చెప్పు. ఎన్నిక విధానం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అప్పుడు నువ్వు దక్షిణాఫ్రికా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. Right, coming to the point. ఇగో ఈ సమాచారం అనేటువంటిది మనకు తప్పనిసరిగా కావాలి. అయితే ఒకవేళ ఈ ప్రాథమిక అంశం పైన కూడా ప్రశ్న రాకపోవచ్చు, ఎందుకంటే పేపర్ ఈ మధ్యకాలంలో డెప్త్ వస్తుంది కాబట్టి. లైవ్ ఎగ్జాంపుల్ చూసాం ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్రశ్న పత్రాలు. ఈ డెప్త్ని తట్టుకోవాలంటే మనకి ఇంకాస్త డెప్త్ నాలెడ్జ్ అనేటువంటిది అవసరం ఉంది. ఏది ఎలా ఉండాలి సార్ అంటే ఇగో చూడండి, ఇప్పుడు ఇందులో మీకు ఏం చెప్పాను సార్ అంటే మహిళ ఎవరని చెప్పాను, ఎవరన్నాను? మీనాక్షి అని చెప్పాను. ఇప్పుడు మీనాక్షిని బట్టి ఎలా అడుగుతారు సార్ అంటే రాజ్యసభకు ఈ మధ్య కాలంలో నామినేట్ అయిన మహిళ మీనాక్షి జైన్ అయితే మీనాక్షి జైన్ కంటే ముందు నామినేట్ అయిన మహిళ ఎవరు అంటాడు. లేదా ప్రస్తుతం రాజ్యసభలో నామినేట్గా ఉన్నటువంటి మహిళా సభ్యులు మొత్తం ఎంతమంది అంటారు. ఏం చెప్తావు? మీనాక్షి జైన్ పేరు ఒక్కటి తెలుసుకుని ఎగ్జామ్కి వెళ్ళిపోయావు. ఇప్పుడు మహిళలు ఎంతమంది ఉన్నారంటే ఒకరని పెడతావా? You done mistake. నువ్వు తెలుసుకోవాలి. కరెంట్ అఫేర్ అంటే కేవలం ఇప్పుడు నియమించినటువంటి పేరు మాత్రమే గుర్తుపెట్టుకుంటే కుదరదు. మనం జరిగే చేసే తప్పులు ఇవే. కరెంట్ అఫేర్ ఫ్యాకల్టీలు పీపీటీలు వేస్తారు, దంచుతా ఉంటారు పేర్లని. కాదండి, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చెప్పాలి. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తెలిస్తేనే నువ్వు అక్కడ ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం ఇప్పుడు జరిగింది what is what అని తెలుసుకుంటే సరిపోదు. మీనాక్షి జైన్ కంటే ముందు నామినేట్ అయింది ఎవరు? మొత్తం నామినేట్ ఉన్నటువంటి మహిళలు ఎంతమంది అంటే ఏం చెప్తారు? చెప్పలేవు. పన్నెండు మందిలో మహిళలు ఎంతమంది? పన్నెండు మందిలో మైనారిటీలు ఎంతమంది? పన్నెండు మందిలో తెలుగు వారు ఎంతమంది? పన్నెండు మందిలో న్యాయరంగం నుంచి ఎంతమంది వచ్చారు? ఈ పన్నెండు మందిలో సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి నామినేట్ అయింది ఎవరు? ఇలా సో కాల్డ్ క్వశ్చన్స్ అడుగుతూ పోతే what can you do? ఇది ఇంపార్టెంట్ సమాచారమే, దీన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎప్పుడైనా మనం ఈ నాలుగు పేర్లు మాత్రమే తెలుసుకొని పోతే, ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, ఇప్పుడు నలుగురు వచ్చారు, ఈ నలుగురు కంటే ముందు నామినేట్ అయింది ఎవరంటే ఏం చెప్తారు? ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ నలుగురు కంటే ముందు నామినేట్ అయిన వారు అంటే ఏం చెప్తారు? పోనీ రాజ్యసభలో నామినేట్ ఉన్నటువంటి వాళ్ళని సరైన వాళ్ళని గుర్తించండి అన్నాడు. ఈ నాలుగు పేర్లు మాత్రమే తెలుసుకున్నావు, ఈ నాలుగిట్లో రెండు కవర్ అయినాయి, ఇంకో రెండు పేర్లు తెలియని వచ్చాయి. ఆ ఇద్దరు కాదనుకొని ఇద్దరి రైట్ ఆన్సర్ పెట్టొస్తావా? అయితే నువ్వు తప్పు చేసినట్టే. నీకు మిగతా ఎనిమిది పేర్లు తెలిస్తేనే నువ్వు అప్పుడు పర్ఫెక్ట్ ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంది. అందుకే నాన్న మొత్తం పన్నెండు మంది తెలిస్తేనే అందులో మహిళలు ఎంతమంది తేల్చొచ్చు.
అందులో న్యాయరంగం నుంచి ఎంతవరకు తేల్చొచ్చు, అందులో ముస్లిం మైనార్టీ ఎవరో తేల్చొచ్చు, అందులో తెలుగు వాసి ఎవరో తేల్చొచ్చు, ఈ నలుగురు కంటే ముందు ఎవరో తేల్చొచ్చు, మీనాక్షి జైన్ కంటే ముందు మహిళ ఎవరో తెలుసుకోవచ్చు. ఎస్, ప్రతిదానికి మనకు సొల్యూషన్ దొరుకుద్ది. అందుకే నాన్న ఇప్పుడు చూడండి, ఈ నలుగురు పేర్లు హర్షవర్ధన్, ఉజ్వల్, సదానందన్, మీనాక్షి. ఇప్పుడు మిగతా ఎనిమిది పేర్లు ఒకసారి చూడండి. ఆ ఎనిమిదిట్లో నాన్న ఒకటి రంజన్ గొగోయ్, రంజన్ గొగోయ్, రంజన్ గొగోయ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ నలుగురిట్లో ఎనిమిది మందిలో రంజన్ గొగోయ్ ఒకరు, అంటే ఈ నలుగురు కంటే ముందు ఎనిమిది మందిలో రంజన్ గొగోయ్ ఒకరు. తెలుసా, చాలా మందికి తెలియనటువంటి సమాచారం ఏంటంటే రంజన్ గొగోయ్ అంటే కేవలం ఒక పేరుకు పరిమితం అవుతున్నారు. మీకు తెలుసా అండి, ఈ మధ్య తరచుగా ఇతని మీద ప్రశ్నలు వస్తున్నాయి, జనాలు గమనించట్లేదు ఎందుకు వస్తుందో అని. మీకు తెలుసా, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో, సుప్రీంకోర్టు చరిత్రలో సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు నామినేట్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి, ఏకైక వ్యక్తి రంజన్ గొగోయ్. మీకు తెలుసా? తెలియదు. ఎస్, తెలియదు. ఈ ప్రాముఖ్యత, ఈ ప్రాధాన్యత తెలుసుకోకనే మనం మోసపోతున్నాం. ఇలా రంజన్ గొగోయ్ రికార్డ్ ఏంటంటే భారతదేశ చరిత్రలో సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు నామినేట్ అయిన వ్యక్తి ఒక్కడే, అతని పేరు రంజన్ గొగోయ్. రంజన్ గొగోయ్ ఈ దేశానికి నలభై ఆరవ ప్రధాన న్యాయమూర్తి. ఎస్, లైంగిక వేధింపులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి కూడా అంటాము, బాబ్రీ మసీదు తీర్పిచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి కూడా అంటాము. ఎన్ని చెప్పుకుంటూ పోవాలి ఇతని గురించి. శబరిమల పైన కూడా తీర్పిచ్చిన ప్రధాన న్యాయమూర్తి అంటాము, ఆర్టీఐ పైన కూడా తీర్పిచ్చిన ప్రధాన న్యాయమూర్తి అంటాము. అందుకేనండి ఇప్పుడున్నటువంటి రాజ్యసభ నామినేట్లలో మొదటి పేరు ఇతను ఎందుకు రాశానంటే ఈ పన్నెండు మందిలో సీనియర్ ఇతనే. ఇప్పుడున్న పన్నెండు మందిలో సీనియర్ అందరికంటే ముందు నామినేట్ అయింది ఇతనే. అందుకే ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు నామినేట్ అయిన ఏకైక వ్యక్తి ఎవరంటే రంజన్ గొగోయ్. కానీ ఈ మధ్య నేను యూపీఎస్సీలో ఒక క్వశ్చన్ చూశాను రీసెంట్గా. ఏమని అడిగాడు నాన్న అంటే, సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైన తొలివారు ఎవరని అడిగాడు. ఇక మేధావులు ఏం చేశారంటే కొంతమంది తొందరపడి రంజన్ గొగోయ్ పెట్టారు. తప్పు. అదేంది సార్, మీకు కూడా మాట మార్చి అలవాటైందా? ఇందాకే మీరే అన్నారుగా రంజన్ గొగోయ్ అంటే. చూడండి, రంజన్ గొగోయ్ పేరు ఏమన్నానంటే సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు నామినేట్ అయినటువంటి తొలివారంటే రంజన్ గొగోయ్. కానీ ఇక్కడ క్వశ్చన్ మారింది, సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైన తొలివారు రంగనాథ్ మిశ్రా. తెలుసా? ఎన్నికైన తొలివారంటే రంగనాథ్ మిశ్రా, నామినేట్ అయిన తొలివారంటే రంజన్ గొగోయ్. ఇక్కడ లింక్ వచ్చింది కాబట్టి ఇగో ఇలా యూపీఎస్సీలో కన్ఫ్యూజన్ క్వశ్చన్ అడిగాడు, చాలా మంది మోసపోయారని గుర్తు చేస్తున్నా. మీరు కూడా సిద్ధంగా ఉండండి, ఇలాంటి క్వశ్చన్లు వస్తుంటాయి మీకోసం.
కాబట్టి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైన తొలి వ్యక్తి అది రంగనాథ్ మిశ్రా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఒరిస్సా రాష్ట్రం నుంచి ఎన్నికయ్యాడు. ఇక నామినేట్ అయిన వ్యక్తి రంజన్ గొగోయ్ రెండు వేల ఇరవై మార్చిలో కొనసాగుతున్నారు. అంతేకాదు ఇంకో క్వశ్చన్ వస్తుంది, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరు? రంగనాథ్ మిశ్రా. తప్పు. అదేంది సార్ మళ్ళీ ఇప్పుడే రంగనాథ్ మిశ్రా రైట్ ఆన్సర్ అని ఇప్పుడు తప్పు అంటున్నారంటే అక్కడ ప్రధాన న్యాయమూర్తి అన్నా ఇప్పుడు న్యాయమూర్తి అన్నా. ఎస్, క్వశ్చన్ని బట్టి ఆన్సర్ చేయండి. మీకు నచ్చినటువంటి ఆన్సర్ పెట్టి నాకు రైట్ ఆన్సర్ కావాలంటే ఎలా సాధ్యం కాదు. అందుకే నాన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు నామినేట్ అయినా అంటే రంజన్ గొగోయ్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైన తొలివారు అంటే రంగనాథ్ మిశ్రా. సుప్రీంకోర్టుకు న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యసభకు ఎన్నికైన తొలివారంటే బహరుల్ ఇస్లాం. అంటే సుప్రీంకోర్టు చరిత్రలో రాజ్యసభ సభ్యులైంది ముగ్గురు, అందులో ప్రధాన న్యాయమూర్తులు ఇద్దరు, న్యాయమూర్తి ఒక్కడు. అందులో ఎన్నికైన వారు ఇద్దరు, నామినేట్ అయింది ఒక్కరు. అందుకే నాన్న ఇలాంటి లింకప్ అనే వ్యవస్థని తెలియకపోతే మనం సులభతరం కాలే చేసుకోలేం ప్రిపరేషన్ని, ఉద్యోగం కొట్టడం అసాధ్యం. అందుకే ఇలాంటి అద్భుతమైనటువంటి లోతైన విశ్లేషణని మీకు ALI ACADEMY యాప్లో పెట్టడం జరిగింది. మీకు నిజంగా నా క్లాస్ పూర్తి స్థాయిలో వినాలనుకుంటే, ఇలాంటి ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ మీకు పొందాలంటే, మీరు రాసే పోటీ పరీక్షలో వంద శాతం పాలిటీ మార్కులు సొంతం కావాలంటే ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చాను ALI ACADEMY యాప్ Download చేసుకో, నీకు సిద్ధంగా ఉంది అక్కడ ఫుల్ కంటెంట్. ఆన్లైన్లో ఇప్పటి వరకు సుమారుగా నూట ఎనభై రెండు వందల గంటలు ఎవరు చెప్పలేదు. అద్భుతమైన కంటెంట్ ఇచ్చాను, వితౌట్ అంటే కేవలం కంటెంట్ ఇచ్చాను. తెలుగు మీడియంకి సపరేట్ ఉంది, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ ఉంది. మీకు కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు కూడా పొందాలనుకుంటే ALI ACADEMY యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Instagram కూడా అలీ అకాడమీని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ఎవ్రీ అప్డేట్ నోటిఫికేషన్ వస్తుంటుంది. అలాగే చూడండి, చెప్పుకుంటూ పోతే చాలా సబ్జెక్ట్ ఉందండి, చెప్తున్నా. పన్నెండు మందిలో ఇప్పుడు ఒకటి రంజన్ గొగోయ్, ఇగో రెండో వ్యక్తి గులాం అలీ. ఇగో ఇతను ఏకైక మైనార్టీ, ప్రస్తుతం ఉన్న పన్నెండు మందిలో ఏకైక మైనార్టీ గులాం అలీ. ఇతను జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చాడు. ఆ తర్వాత మూడో పేరండి, ఇక నెక్స్ట్ మూడు నాలుగు ఐదు, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్. వీళ్ళు ఎవరినా అంటే ఇగో త్రీ దగ్గర ఇళయరాజా, ఇళయరాజా. అలాగే ఇక్కడ ఫోర్ దగ్గర విజయేంద్ర ప్రసాద్, విజయేంద్ర ప్రసాద్. ఇక ఇక్కడ సిక్స్ దగ్గర వీరేంద్ర హెగ్డే, వీరేంద్ర హెగ్డే. ఇక సిక్స్ దగ్గర ఫైవ్ దగ్గర వీరేంద్ర, సిక్స్ దగ్గర పిటి ఉష, పిటి ఉష. చూసారా? First Ranjan Gogoi, second Ghulam Ali. Ranjan Gogoi ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి నామినేట్ అయినటువంటి ఏకైక వ్యక్తి. గులాం అలీ ప్రస్తుతం ఉన్న నామినేట్లలో ఏకైక ముస్లిం మైనార్టీ. ఇప్పుడు ఈ నలుగురు, ఈ నలుగురు పేర్లు ఎందుకు చెప్పాను సార్ అంటే, ఈ రోజు అంటే పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదున నలుగురు ఒకేసారి నామినేట్ అయినట్టు సేమ్ వీళ్ళు కూడా నాన్న ఇలాగే ఎట్ ఏ టైం నామినేట్ అయినటువంటి వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో ఒకేసారి నామినేట్ అయ్యారు, ఇరవై రెండులో వీళ్ళు సేమ్ ఒకే రోజు same month two thousand twenty two July seventh. వీళ్ళు థర్టీన్త్ ఇవాళ, వాళ్ళేమో సెవెంత్, నలుగురు. ఈ నలుగురు same seven seven two thousand twenty two twenty two ఒకటి రోజు నలుగురు. ఈ నలుగురిట్లో ఇలా ప్రత్యేకత ఏంది అంటే తెలుగువాసి, ఏకైక తెలుగువాసి ప్రస్తుతం విజయేంద్ర ప్రసాద్, సినీ నిర్మాత, మీకు తెలుసు. ఇప్పుడున్న పన్నెండు మందిలో తెలుగు రాష్ట్రం నుంచి ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి విజయేంద్ర ప్రసాద్. అలాగే పిటి ఉష మీకు తెలుసు, స్త్రీ, క్రీడారంగం. ఎందుకు చెప్తున్నానంటే పన్నెండు మందిలో ముగ్గురు మహిళలు ఉన్నారు. ఒకరు ఇందాక చెప్పిన మీనాక్షి జైన్ కరెంట్ అఫేర్. ఇగో ఇప్పుడున్న దాంట్లో ఇంకొక ఆమె పిటి ఉష, ఇంకో పేరు ఇప్పుడు చెప్తాను, కొద్దిసేపు ఆగండి. ఇళయరాజా అంటారా సంగీత, మీకు తెలుసు సంగీతం. ఇక వీరేంద్ర హెగ్డే తను సామాజిక సేవ. ఇళయరాజా తమిళనాడు, విజయేంద్ర ప్రసాద్ ఏపీ, వీరేంద్ర హెగ్డే కర్ణాటక, అలాగే పిటి ఉష కేరళ. మీకు ఇలాంటి అద్భుతమైనటువంటి కంటెంట్ని రీసెంట్గా నేను ఒక బుక్ కూడా రిలీజ్ చేశాను, అలీ పబ్లికేషన్ పేరుతో. ఇప్పటికి తొమ్మిది పుస్తకాలు రాశాను, ఇప్పుడు నైన్త్ ఎడిషన్ గోయింగ్ ఆన్. ఒక పెద్ద బాక్స్ వేసి పేరు, అలాగే ప్రావీణ్యం, రాష్ట్రం, నామినేట్ చేసిన రాష్ట్రపతి, ఎమ్నా ఎప్పుడు నామినేట్ అయ్యారు, చాలా క్లియర్ పిక్చర్ ఇచ్చాను. మీకు దిల్సుఖ్ నగర్లో చైతన్య బుక్ స్టాల్లో ఉంటాయి, లేదా మీరు దూర ప్రాంతాలకు చెందిన వాళ్ళైతే ALI ACADEMY యాప్లో పెట్టాను ఆ యొక్క బుక్, అక్కడ మీరు బుక్ చేసుకోండి. ఆ బుక్ మీకు త్రీ టు ఫోర్ డేస్లో హోమ్ డెలివరీ కూడా అవుతుంది, మీ ఇంటికి వచ్చేస్తుంది పోస్టల్లో, ఫెసిలిటీ ఉంది. అందుకే ఇలాంటి కంటెంట్ సేమ్ నా బుక్లో, నా ఆన్లైన్ క్లాస్ కూడా ఆ బుక్ మాదిరిగా ఉంటుంది. నా క్లాస్ వినుకుంటూ ఆ బుక్లో మీరు అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అద్భుతంగా. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు అయితే పాలిటిక్స్ సంబంధించి ట్విన్ స్టేట్స్లో హైయెస్ట్ సెల్లింగ్ కోర్స్ అంటే నాదే. అత్యధికంగా పాలిటీ కొనేటువంటి పిల్లలు నా కోర్సే.
ఒక జెడ్ స్పీడ్లో పోతుంది. సో మీ అందరూ ఇంకా షేర్ చేస్తే ఇంకా చాలా మందికి న్యాయం జరుగుతుంది, నాకు కూడా ఉపయోగపడుతుంది ప్రమోషన్ కోసం. కనుక ఇగో ఆరుగురు అయిపోయారు. ఆరుగురిట్లో ఇక నెక్స్ట్ ఏడో పేరు, ఇగో సెవెన్ సెవెన్ సత్నం సింగ్ సంధు. సత్నం సింగ్ సంధు ఇతను ఒక పెద్ద విద్యావేత్త, చండీగఢ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా పనిచేశాడు. ఇతను ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొనసాగుతున్నాడు. ఆ తర్వాత ఎనిమిదో వ్యక్తి సుధామూర్తి. సుధామూర్తి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి భార్య, అలాగే బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాకు సొంత అత్త. ఇగో ఇందాక చెప్పాను కదా, నలుగురిట్లో మీనాక్షి జైన్ ఉన్నారు. ఆమె కంటే ముందు నామినేట్ అయిన మహిళ సుధామూర్తి. తెలంగాణ గ్రూప్ త్రీలో అడిగాడు సుధామూర్తి గురించి, ఈమె రాష్ట్రం గురించి కూడా అడిగాడు. కాబట్టి నాన్న ఇగో సుధామూర్తి, ఈమె కూడా స్త్రీ. అంటే మొత్తం స్త్రీలు ఎంతమంది పన్నెండులో? ముగ్గురు. ఒకరు పిటి ఉష, రెండు సుధామూర్తి, మూడు ఇంతకు ముందు చెప్పినటువంటి మీనాక్షి జైన్. ఇప్పుడు అడగమని చెప్పి ఎట్లా అడుగుతాడు క్వశ్చన్? క్వశ్చన్ ఎట్లా తప్పిపోతుంది? ట్రై చేయి, వంద శాతం నీకు దాటి వెళ్ళదు నాన్న, నేను ప్రామిస్ చేస్తున్నా. బట్ నీ అనాలిసిస్ కూడా ఆ లెవెల్లో జరగాలి, ఆ లెవెల్లో జరగాలి. కాబట్టి ఇగో ఎనిమిది మంది వచ్చారు. ఈ ఎనిమిదితో పాటు ఇంతకుముందు చెప్పినటువంటి నలుగురు హర్షవర్ధన్ షింగ్లా, ఉజ్వల్, అలాగే Sadanandan master, final Meenakshi Jain. Eight plus four twelve fulfil అయిపోయింది, పన్నెండు నామినేట్లు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని పన్నెండు మందిని నామినేట్ చేసేవారంటే రాష్ట్రపతి. రెండు వేల పదహారులో తెలంగాణ కానిస్టేబుల్ ఒక ప్రశ్న అడిగాడు. ఏమడిగారు సార్ అంటే, రాజ్యసభకు పన్నెండు మందిని నామినేట్ చేయడం రాష్ట్రపతి విచక్షణ అధికారం అన్నాడు. అంటే విచక్షణ అంటే ఏంటి? తనకు నచ్చిన వాళ్ళని నియమించడం, తనకు నచ్చినటువంటి వాళ్ళని నియమించడం. విచక్షణ అంటే తను నచ్చిన వాళ్ళని నియమించడం, తన సొంత నిర్ణయం తీసుకోవడం. మీకు తెలుసా అండి, ఈ నామినేట్ చేసేటువంటి అధికారం రాష్ట్రపతి విచక్షణ అధికారం కాదు. It is not discretionary power of President of India. ఇది యాక్చువల్గా ప్రధాని మంత్రి మండలి సలహా మేరకే నిర్వర్తించాలి. అందుకే దీన్ని సాధారణ అధికారం అంటారు. జనాలందరూ ఏమనుకుంటారంటే రాష్ట్రపతి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటాడు. కాదండి, నియమించేది రాష్ట్రపతే, కానీ on the recommendation of Prime Minister and Council of Ministers. కనుక మనకి ఇగో ఇలాంటి అవగాహన అనేటువంటి తప్పనిసరి. ఇది విచక్షణ అధికారం కాదు, సాధారణ అధికారం.
కాబట్టి నామినేట్ల గురించి ఇంకా అద్భుతంగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు పిల్లలకి ఏమైందంటే యూట్యూబ్లో ఓపిక నశించిపోయింది. షార్ట్ వీడియోస్ని ఇష్టపడుతున్నారు, స్టోరీ పెట్టమంటున్నారు, రీల్ పెట్టమంటున్నారు. కానీ ఇలాంటి సబ్జెక్ట్ని రీల్ రూపంలో పూర్తి స్థాయిలో చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి అందుకే వివరణాత్మకంగా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని కూడా మీకు ఇచ్చేటువంటి నేను ప్రయత్నం చేస్తుంటాను. అలాగే మీకు పూర్తి ఫుల్ కోర్స్ కావాలంటే ఇందాక చెప్పినట్టు ALI ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ తెలుగు మీడియంకి, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ మనకు కోర్సెస్ ఉన్నాయి. మీకు నచ్చిన కోర్స్ పర్చేజ్ చేసుకోండి. అలాగే డాక్టర్ అలీ సార్ రచించినటువంటి మీకు నైన్త్ ఎడిషన్ బుక్ కూడా కావాలంటే యాప్లో లభిస్తుంది. డైరెక్ట్ అయితే కనుక మీరు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి చైతన్య బుక్ స్టాల్కి వెళ్ళండి, అక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే మరొక కాంటెంపరీస్తో మీ ముందుకు వస్తానని చెప్పి తెలియజేస్తూ thank you, ఖుదా హాఫీజ్, ధన్యవాదాలు.